అందరికీ హృదయపూర్వక నమస్కారం. Telugu Digi9కి స్వాగతం. ఈరోజు మనం Bharatiya Nyaya Sanhita 2023లోని సెక్షన్ 15 గురించి తెలుసుకుందాం. ఈ సెక్షన్ ప్రత్యేకంగా న్యాయమూర్తుల అధికారాలు, వారి పనుల చట్టబద్ధత గురించి తెలియజేస్తుంది. అంటే ఒక న్యాయమూర్తి తన అధికార పరిధిలో పనిచేస్తూ తీసుకునే నిర్ణయాలు నేరంగా పరిగణించబడవు. BNS సెక్షన్ 15 గురించి వివరంగా చెప్పాలంటే, న్యాయమూర్తి అధికార పరిధి. ఒక న్యాయమూర్తి తన చట్టబద్ధ అధికారాలు ఉపయోగించి పనిచేస్తే ఆయన చేసిన పనులు నేరంగా పరిగణించబడవు. మంచి విశ్వాసం అండ్ ధర్మబద్ధత. న్యాయమూర్తి మంచి విశ్వాసంతో, న్యాయబద్ధతతో, ధర్మబద్ధంగా నిర్ణయాలు తీసుకుంటే ఆయనపై నేర ఆరోపణలు ఉండవు. చట్టరక్షణ. న్యాయమూర్తి తీర్పులు లేదా ఆదేశాలు వివాదాస్పదమైనా అవి ఆయన అధికార పరిధిలో జరిగితే ఆ పనులు నేరంగా పరిగణించబడవు. ఉదాహరణకు చెప్పాలంటే, ఒక కేసులో న్యాయమూర్తి ఆధారాల ఆధారంగా తప్పుగా తీర్పు ఇచ్చి శిక్ష విధించాడనుకుందాం. ఇక్కడ ఆయనను నేరస్థుడిగా పరిగణించరు, ఎందుకంటే ఆయన తీర్పు తన చట్టబద్ధ అధికారాల్లో మంచి విశ్వాసంతో ఇచ్చారు. తప్పు వారెంట్ జారీ చేసిన ఒక న్యాయమూర్తి పొరపాటున తప్పు వ్యక్తి పేరు మీద అరెస్ట్ వారెంట్ జారీ చేశాడు. కాని ఆయనకు ఆ వ్యక్తి నేరంలో భాగమై ఉన్నాడని నమ్మకంతో అరెస్ట్ వారెంట్ జారీ చేశాడు. కాబట్టి ఈ పని కూడా నేరంగా పరిగణించబడదు. ఇలా BNS సెక్షన్ 15 మనకొక ముఖ్యమైన విషయాన్ని చెబుతుంది. న్యాయమూర్తి తన అధికారంలో భాగంగా తీసుకున్న నిర్ణయాలు, మంచి విశ్వాసంతో చేసిన పనులు నేరంగా పరిగణించబడవు. ఇది న్యాయ వ్యవస్థకు ఆత్మవిశ్వాసం ప్లస్ స్వతంత్రత ఇవ్వడానికి చాలా కీలకం. మరిన్ని లీగల్ వివరాలను తెలుసుకోవడానికి Telugu Digi9 ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.